ಬನಾಯಿ ಶ್ರೀ ಗೋಪಾಲಕೃಷ್ಣ ಯಕ್ಷಗಾನ ಕಲಾ ಸಂಘ ಬನಾಯಿ ತೆರಪ್ಪ ಅಭಿನಂದನಾ ಮತ್ತು ಸನ್ಮಾನ್ಯ ಮಾಸ್ಟರ್ ವೆಂಕಟರಮಣ ಭಟರೆ ತಮ್ಮ ಕಲಾ ಸಂಘದ ಸಕ್ರಿಯ ಸದಸ್ಯರಾಗಿದ್ದು ಈಗ ಎಪ್ಪತ್ತ ಮೂರರ ಅಂಚಿನಲ್ಲಿರುವ ನೀವು పాడిత్యపూర్ణవ అర్థగారిక విస్తరణ ప్రసంగ పద్య చౌకట్టి సంచి మరో ధర్మ అర్థదార్యు విషయం హాయి ప్రసంగ పద్య సంపూర్ణ తాగి కూడా హెచ్చురాలి సుదీర్ఘకాల అధ్యాపల అనుభవీయ హ్రహయోన్ముఖ కళాదర మార్గదర్శకర వేషగారికూ కళాకారే శ్లాఘ హిరియ భగవంతు ఆగి

సమాజ సేవకర సహకారీ నారాజరం ధర్గ వనమాటేశీతిపూర్వక అభినందలు సంతోషపడత అధ్యక్ష సర్వ సదస్యరు